మొదటి ఉపయోగం ఏంటిది అనే విషయాన్ని మనం చూస్తాం. కీర్తనలు రాసిన గ్రంథము 119వ అధ్యాయం 9వ వచనము. కీర్తనలు 119:9.
యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
చాలండి. కీర్తనలు 119వ అధ్యాయం 9వ వచనం ప్రకారము యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుంటారు? మరి వాక్యాన్ని బట్టి వారి నడత అనేది జాగ్రత్తగా చూసుకుంటేనే వారు జాగ్రత్తగా ఉంటారు, వారి జీవితం సరిచేయబడుతుందని ఇక్కడ కీర్తనకారుడు రాసినట్టుగా మనం గమనిస్తాం. వాస్తవానికి యవనస్తుల జీవితం మాత్రమే వాక్యము ద్వారా సరిచేయబడుతుందా అంటే కాదు. కానీ చిన్న బిడ్డలు కావచ్చు, లేదనంటే యవనస్తులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరి జీవితమైనా సరే సరిచేయబడాలి అని అంటే అది కేవలం వాక్యం ద్వారా అనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాము. ఈ వాక్యంలో మనం గమనించాల్సిన మాట ఏంటిదనంటే పాపపు జీవితాన్ని సరిచేసేది దేవుని వాక్యమే అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ మనకు చెప్తా ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనిషి యొక్క పాపపు జీవితాన్ని మార్చివేసి అనేకులకు ఉపయోగకరంగా దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా మరి ఆ వ్యక్తి యొక్క జీవితం మారాలి అని అంటే మనం ప్రతిరోజు ఖచ్చితంగా వాక్యము చదవాలి. ఎందుకు అనంటే వాక్యం అనేది అద్దం వంటిది. కొంతమంది అయితే ఏం చేస్తారనంటే ఆ వాక్యము చదవండి అని చెప్పేసి మనం చెప్తే కొంతమంది ఏం చేస్తారంటే వారానికి ఒక్కసారి మాత్రమే ఆ బైబుల్ ముట్టుకుంటారు. ఆ వారం ఏ వారం అని అంటే ఆదివారం మాత్రమే. ఆదివారం మాత్రమే వాళ్ళు ఆ బైబుల్ని తీసుకొని పోతారు. మళ్ళీ ఏదో ఒక మూలకు పడేసి ఆదివారం రాగానే ఆ మూలకు ఉన్నటువంటి బైబిల్ తీసి దాన్ని దుమ్ము దులిపినట్టుగా మనం గమనిస్తాము. దయచేసి అలా చేయకండి. ఎందుకనంటే మన జీవితాలు సరిచేసి మన జీవితాలు దేవునికి యోగ్యమైన విధానంలో మనల్ని మార్చి ఆయన ముందు నిలబెట్టేది వాక్యమే అనే విషయాన్ని మర్చిపోవద్దు మనము. ఈనాడు వాక్యం అనేది అద్దముతో మరి పోల్చబడుతున్నది. ఎందుకు అనంటే అద్దంలో మనల్ని మన రూపాన్ని మనం చూసుకున్నప్పుడు ఈ అద్దం ఏం చేస్తూ ఉంటుంది అంటే మన ముఖంలో కావచ్చు, మన శరీరంలో కావచ్చు ఉన్నటువంటి ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, లేదు అనంటే ఎక్కడెక్కడైతే డాట్స్ పడి ఉన్నదో, లేదంటే ఎక్కడెక్కడైతే మురికి ఉన్నదో దాన్ని చూపిస్తూ ఉంటుంది అద్దము. వాక్యము కూడా అంతే. మనిషి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ మురికి, చీకటి, పాపమంతా ఎక్కడెక్కడైతే ఉన్నదో దాన్ని సరిచేసుకోమని వాక్యమనే అద్దము మనకు చూపిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందునిమిత్తమే ప్రతిరోజు మనం ఏం చేయాలనంటే వాక్యము చదవాలి. ప్రతిరోజు వాక్యము చదవడం ద్వారా మనలో ఉన్నటువంటి ఆ పాపం అనే మురికి వాక్యములో మనము చూసుకోవడం ద్వారా ఆ పాపపు జీవితం అనేది సరిచేయబడుతుంది. పాప యొక్క జీవితము సరిచేయబడాలి అనంటే వాక్యం అనే అద్దములో మనల్ని మనం చూసుకున్నప్పుడే మన లోపాలు ఏంటి, మన పాపపు జీవితం ఎలా ఉంది అనే విషయాన్ని మనం చూసుకుంటాం. కాబట్టి అప్పుడే ప్రభువు మనతో మాట్లాడతాడు, మనము సరిచేయబడతాము. హల్లెలూయా.
పాపి యొక్క జీవితాన్ని, పాపపు జీవితాన్ని సరిచేసేది వాక్యమే అనే మొట్టమొదటి విషయాన్ని మనం గమనించాలి.